వచ్చింది? ప్రజల మద్దతే లేదు అన్న రీతిలో బయటపడింది. మరి అటువంటి లంకల దీపక్ రెడ్డికే సీట్ ఇచ్చేటప్పుడు బీజేపీ పెద్దలు లంకల దీపక్ రెడ్డి అని చెప్పేసి ఆల్రెడీ ముందే ప్రకటించిండొచ్చు, ఇంతకు ముందున్న వ్యక్తి మళ్ళీ పోటీ చేస్తానని కూడా ప్రకటించిండొచ్చు. సో ఈ పేరు ప్రకటించడానిక ఇంత ఆలస్యం చేశారు అని ప్రజలు చివాట్లు పెడుతున్నారు. సో తెలిసి తెలిసి మునిగిపోయే ఓడ ఎక్కుతుంది బీజేపీ అని కూడా అందరూ అంటున్నారు. అయితే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం పాలన చూసిన ప్రజలు విసిగిపోయి కాంగ్రెస్ను గెలిపించుకున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో కూడా పెదవి విరుస్తున్న ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పాలనను కూడా పెదవి విరుస్తున్న ప్రజలు ఇప్పుడు బీజేపీ వైపు చూస్తున్న తరుణంలో ఇలాంటి మైనస్ పాయింట్లు చేయడం వల్ల బీజేపీ తన చేతులారా సెల్ఫ్ సూసైడ్ చేసుకుంటున్నట్టు ప్రవర్తిస్తుందని కూడా చాలా మంది అంటున్నారు. అసలు వీళ్ళు లంకల దీపక్ రెడ్డిని ఎందుకు చూస్ చేసుకున్నారు? గెలవడానికి, లేకపోతే నిలబడినా కూడా ఇంకా నార్మల్ మేము ఎలాగో గెలవంలే అన్నట్టు ఎవరినో ఒకరు నిలబెట్టాలి కదా అన్నట్టు లంకల దీపక్ రెడ్డి నిలబెట్టారా అని ప్రజలు క్వశ్చన్స్ చేస్తున్నారు. ఏదేమైనా సరే బీజేపీ ఒక స్టెప్ తీసుకోవాల్సిన ఇటువంటి తరుణంలో ఇటువంటి మైనస్ పాయింట్లు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో లంకల దీపక్ రెడ్డిని నిలబెడితే ఖచ్చితంగా ఓడిపోతుందని తెలిసి కూడా లంకల దీపక్ రెడ్డిని ఎందుకు నిలబెట్టింది?